హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి సంక్రాంతికి టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేయచ్చు. మసాలా ఫ్లేవర్స్తో గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ చూడండి ఎంత చక్కగా కుదిరిందో. అన్నం కూడా పొడి పొడిగా, chicken ముక్క జ్యూసీగా, ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించే మంచి రుచితో చేసేయచ్చు. సో ఈ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా ఇక్కడ మసాలా పేస్ట్ని చేసేసుకుందాం. ఇప్పుడు ఒక జార్లోకి అల్లం, ఎల్లిపాయలు వేసేసుకొని మసాలా దినుసులు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, నెక్స్ట్ పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరని ఇలా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ వరకు chicken తీసుకుంటున్నాము. ఇప్పుడు మ్యారినేట్ చేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. Next two tablespoon of salt వేసుకోవాలి. Next one tablespoon of ధనియా పౌడర్ని వేసేసుకోవాలి. Next one to two tablespoon of మిర్చి పౌడర్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసేసుకోవాలి. Next one to two tablespoon of పెరుగుని వేసుకోవాలి. నెక్స్ట్ త్రీ టు ఫోర్ పచ్చిమిర్చీస్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కొత్తిమీర వేసేసుకోవాలి. లైట్గా పుదీనా వేసేసుకోవాలి. వీటన్నింటినీ ప్రాపర్గా మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. చిన్న గ్లాస్తో ఫోర్ గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. నెక్స్ట్ అదే గ్లాస్తో ఎయిట్ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకుంటున్నాను. అంటే వన్ గ్లాస్ బాస్మతి రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను two to three tablespoon of ఆయిల్ని వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు చిన్నగా చాప్ చేసుకున్న టూ టు త్రీ ఆనియన్స్ని వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అయితే మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన ఆనియన్స్ని మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని వేరే బాండీలోకి షిఫ్ట్ చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వనివ్వాలి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందో లేదో. చూడండి, ఇక్కడ chicken అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వలేదు. ఇప్పుడు మరొక five to ten minutes cook చేసుకుందాం. మనకి chicken అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే గ్యాప్లో మనం బాస్మతి రైస్ని నైంటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు లవంగాలు, రెండు ఇలాచి, నెక్స్ట్ దాల్చిన చెక్క వేసేసుకోవాలి. ఒకటి స్టార్ వేసేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కొత్తిమీర వేసేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా సాల్ట్ వేసేసుకోవాలి. ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని వేసేసుకొని రైస్ని నైంటీ పర్సెంట్ కుక్ అవనివ్వాలి. నెక్స్ట్ chicken మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్డ్ అయిందో లేదో చెక్ చేయండి. చూడండి, మనకి chicken అనేది ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్డ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మనకి రైస్ కూడా నైంటీ పర్సెంట్ అయితే బాయిల్డ్ అయిపోయింది. నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన చికెన్లోకి మనం ముందుగా బాయిల్ చేసుకున్న నైంటీ పర్సెంట్ రైస్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ పైనుండి కాస్త కొత్తిమీర వేసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ ఆఫ్ the లెమన్ని పైనుండి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆప్షనల్ అండి. నెక్స్ట్ పైనుండి one to two tablespoon of నెయ్యిని వేసేసుకోవాలి.
ఫైనల్గా మూత పెట్టేసి బాండీ కింద పెంక కానీ లేదా దోశ ప్యాన్ కానీ పెట్టేసి ten to fifteen minutes boiled అవ్వనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసి చూడండి, మన సూపర్ టేస్టీగా యమ్మీ యమ్మీ chicken dum biryani అయితే రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.